నినాదం కింద ఒక పథకాన్ని రూపకల్పన చేసి ఆ పథకం ద్వారా ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చున్నారో ఇరవై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులతో కల్పిస్తామని చెప్పినటువంటి మాట కట్టుబడి మొదటి విడతగా రెండు వేల రూపాయల కేంద్ర ఆర్థిక సహాయం తెలుగు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించి రైతాంగాన్ని భాగస్వాములు చేసి రైతాంగానికి నమ్మకాన్ని కల్పించినటువంటి కార్యక్రమానికి మద్దతుగా కదిరి ప్రాంత ప్రజలు ఈ రోజున చేస్తున్నటువంటి ర్యాలీకి హాజరైనటువంటి కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు బీజేపీ నాయకులు పార్థసాజన్న గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాతోటి తెలుగుదేశం పార్టీ నాయకులకు వేదిక ముందు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అదేవిధంగా విచ్చేసినటువంటి రైతాంగానికి పాత్రికే మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు అన్నదాత సుఖీభవ ఇది ఒక పేరు కాదు ఒక నినాదం కాదు ఒక పథకంగా మాత్రమే కాదు చంద్రబాబు నాయుడు గారి మనసులో రైతాంగం పట్ల ఉన్నటువంటి ప్రేమ అంకిత భావం ఒక భావోద్వేగం మీరు ఒకసారి గమనిస్తే ఈ రోజున ఏదో ఏడు వేల రూపాయల వరకే ఆయన ఆలోచన ఆగిపోలేదు రైతాంగం గురించి ఎడారి ప్రాంతంగా ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో నదీ జలాల్ని కలగని ఆ నదీ జలాల కలని సాకారం చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను పంతొమ్మిది వందల తొంభై ఆరులో అంద్ర సుజన వంతి రూపకల్పన చేసి అమలు చేసేటువంటి కార్యక్రమం మొదలుపెట్టినారు అక్కడ మొదలు పెడితే దాదాపు ఆ రోజున పరిపాలనా అనుమతులు పద్నాలుగు వేల కోట్ల రూపాయలకి పరిపాలనా అనుమతులు ఇచ్చి తదుపరి మొన్నటి ప్రభుత్వంలో పదకొండు వేల కోట్ల చిల్లర పైచిలకు పనులు చేసేసి ఈ ప్రాంతానికి కృష్ణా నది జలాన్ని తీసుకొచ్చింది వాస్తవమా కాదా మీరందరూ కూడా గట్టిగా చప్పటి కొట్టి తెలియజెప్పమంటా ఉన్నాను మన అందిని వాకం కృష్ణా జలాలు వచ్చినాయా చెరలోప నీళ్ళు ఉన్నాయా మన కాలువలు పూర్తి చేసినారా మళ్ళీ కూడా ప్రభుత్వం ఏర్పడుతూనే మొదటి సంవత్సరంలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ దాదాపు రెండు వేల కోట్ల పైచిలకు డబ్బులు కేటాయించి హంద్రినీవా కాలువ కొన్ని చోట్ల వెడల్పు చేసి లైనింగ్ చేస్తున్నటువంటి పనులు మన ప్రాంతంలో కూడా హంద్రినివాలో ఏదైతే లైనింగ్ కార్యక్రమాలు చేస్తూ ఈ ప్రాంతంలో ఆయకట్టు అందరినీ చెరులోపల్లి కిందే ఉండదు చెరువుల కిందే ఉంటుందనే ఆలోచనతోనే అంతకు మునుపు మన ప్రభుత్వం ఉన్నప్పుడే గొలుసుకట్టు చెరువుల్ని పెంచుకొని ట్యాంక్స్ ట్యాంక్ బండ్స్ని స్ట్రెంగ్తన్ చేసుకొని మనం ఈ రోజున అందరినీ ద్వారా ఇచ్చేటువంటి కార్యక్రమము సజావుగా జరుగుతోంది ఈ ప్రాంత రైతాంగానికి భూగర్భ జలాలు అంటడికి పోకుండా కాపాడుకున్నటువంటి పరిస్థితులు ఎవరు చేసినారంటే చంద్రబాబు నాయుడు గారి కృతనిచ్చేమో అని ఆశయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు రోజున మీరు ఒకసారి గమనించుకోండి గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని నిగతాలు చేస్తూ ఉంటారు వ్యవసాయం దండగా అన్నాడని చెప్పేసి పదకొండు వేల కోట్ల చిల్లర రూపాయలు ఖర్చు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎక్కడ రైతాంగం గురించి ఐదు సంవత్సరాల కాలంలో కేవలం ఒక మూడు వందల కోట్ల రూపాయలు అది కూడా కొట్టేయడానికి వాడేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఎక్కడ రైతాంగం గురించి ఒక్కసారి అర్థం ఈ ఈరోజున మళ్ళీ అధికారం లేక రాగానే మొదటి సంవత్సరంలో రెండు వేల కోట్ల చిల్లర పైచీలకు డబ్బులు కేటాయించి మళ్ళీ హంద్రీనివాస ఉజల స్రవంతిని పరుగులు పెట్టిస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని కూడా ఈ సందర్భంగా రైతాంగానికి అంతా కూడా తెలియజేస్తాను గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఒకసారి ఇక్కడ తలుపుల మండలం నుంచి కూడా రైతులు ఉన్నారు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నికల ముందు ఒక కుష్ణుడు వచ్చినాడు పుంగనూరు పొడింగు వచ్చినాడు ఒక గేట్ ఎత్తిడు ఒక గంటన్నర అది పడుక్కోవడానికి కూడా సరిపోనట్ల నీళ్లు వదిలేసి మూసేసినాడు అది వాళ్ళ మోసపూరితమైనటువంటి ఆలోచన మనం అధికారంలో వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే తలుపుల మండలంలో కొండారెడ్డి చెరువు కూడా నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత మనకు దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను అంతేకాకుండా ఈరోజున హంద్ర నివా ద్వారా లైనింగ్ పనులు పూర్తి చేసి నిన్నటి రోజునే రివ్యూ పెట్టుకున్నాం మనం అన్ని చెరువులకు కూడా ప్రభుత్వ పరంగా ఆదేశాలు లేకపోయినప్పటికీ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం స్పష్టంగా ఉంది ప్రతి చెరువుకు నీళ్ళు అందించమని చెప్పేసి అన్న అంశాలుగానే ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు చేస్తారని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను నిన్నటి రోజున అధికారులకు కూడా తెలియజెప్పడం జరిగింది ఆ ప్రాంత రైతాంగంతో మాట్లాడండి కాలువ గట్లెంబడిదా మీరు ప్రయాణం చేయండి మా నాయకులు కూడా మండల నాయకులు కూడా చెప్పున్నాను కాలువ గట్లెంబడిదా మీరు నడుచుకొని పోండి ఆ ప్రాంతంలో రైతాంగం అడగండి ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ఇది తుది దశకు చేరుకుంటున్నటువంటి పరిస్థితులు మనం ఏదైనా కోల్పోతే శాశ్వతంగా నష్టపోతామని చెప్పేసి వాళ్ళను కూడా నిన్నటి రోజున కార్యోన్ముఖులను చేసినామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇటువంటి ఆలోచన మాకు ఎక్కడి నుంచి వస్తుందంటే ప్రభుత్వంలో ముఖ్య నేతగా ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానమే మా అందరిలో కూడా కొనసాగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను అక్కడి నుంచి మొదలు పెడితే ఈ రోజున అన్నదాత సుఖీబాబు పేరు మీద మొదటిగా ప్రభుత్వం ఏర్పడతానే పాపం జగన్మోహన్ రెడ్డి ఖజానా ఖాళీ చేసేసినాను అప్పుల పాలు పెట్టేసినాను రాష్ట్రాన్ని సూపర్ సిక్స్ మొదలుపెట్టినారు హామీలు ఇచ్చేసినారు వీళ్ళు అధికారం వచ్చినారని జగన్మోహన్ రెడ్డికి అర్థం కాని కేవలం సూపర్ సిక్స్ కోసం మాత్రమే ప్రజల అధికారం అధికారం ఇవ్వలేదు కూటమి ప్రభుత్వానికి నీ చెత్త ప్రభుత్వం చెత్త పరిపాలనని అసహించుకొని పరిపాలన పరిపాలన అందించినారు ప్రజలు కానీ మాట ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాట కట్టుబడి సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మొట్టమొదటి హామీ మొదటి రోజునే పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేసినటువంటి ఘనత హామీ ఇచ్చినప్పటి నుంచి మూడు నెలల పాటు బకాయిలు వెయ్యి రూపాయల లెక్కన కూడా మీకు జమ చేస్తూ ఏడు వేల రూపాయలు అందించినటువంటి ఘనత ఆరు వేల రూపాయలు వికలాంగులకు పెన్షన్లు ఇస్తున్నటువంటి ఘనత అంతే స్థాయిలో మీరు ఒకసారి గమనిస్తే పూర్తి అంగవైకముల్యం ఉన్నటువంటి వాళ్ళకు పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నటువంటి ఘనత భారతదేశ రాజకీయ చరిత్రలో ఇప్పటికీ ఎప్పటికీ చెరగని ముద్ర ఇంత పెద్ద సంక్షేమం అమలు చేస్తున్నటువంటి ఘనత కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి డబుల్ ఇంజన్ సర్కారుకే దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం అమలు కావడం లేదు సంక్షేమం మీకు సామాజిక పెన్షన్లు ఇంత పెద్ద ఎత్తున అమలు చేస్తున్నటువంటి రాష్ట్రం ఈ భారతదేశంలో ఇంకొకటి లేదు అక్కడి నుంచి మొదలు పెడితే గత ప్రభుత్వంలో ఎన్నికలకు ముందు మొగుడు పిల్ల మిద్దరు కూడా తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి రెడ్డి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి కూడా ఇస్తామన్నారు అధికారంలోకి రాగానే పంగనామాలు పెట్టాడు కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాట కట్టుబడి తల్లికి బంధనం అమలయ్యేటప్పుడు ఎప్పుడు కూడా చరిత్రలో కనీ విని ఎరగనటువంటి విధంగానే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా డబ్బులు అందించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా అమరావతి పనులు పరుగులు ఏమి ఈ రోజున ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది కూడా ఎక్కడా కుంటుపడ్డం లేదు కేవలం సంక్షేమానికి పరిమితం కాలేదు ఈ రోజున అభివృద్ధిలో భాగంగానే అందరి నివాణి ఈ రోజున లైనింగ్ పనులు చేస్తున్నాం రెండు వేల కోట్ల పై చిలుకుతో అమరావతి రాజధానికి పదిహేను వేల కోట్ల రూపాయల డబ్బులు కేంద్ర ప్రభుత్వం సాయం చేసినటువంటి పరిస్థితులు తీసుకురాగలిగినటువంటి సామర్థ్యం చంద్రబాబు నాయుడు గారి సొంతం నరేంద్ర మోడీ గారి సొంతమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా మీరు ఒకసారి గమనిస్తే గత ప్రభుత్వ హయాంలో పరిశ్రమలు బయటికి వెళ్ళిపోయినాయి అమర్రాజా రాజా బ్యాటరీ కూడా బయటకు వెళ్ళిపోయింది మన పిల్లలందరూ కూడా ఆ రోజున ఎన్నికల సమయంలో ఎదురుగా ఫోటో కనపడతాను నాదే అది ఎన్నికల సమయంలో ప్రచార కార్యక్రమంలో దాదాపు నలభై ఎనిమిది నలభై తొమ్మిది డిగ్రీల సెంటిగ్రేడ్లో మీ అందరూ నన్ను నడిపించినటువంటి ఒక స్ఫూర్తి అది దాదాపు రోజుకి ముప్పై నుంచి యాభై కిలోమీటర్లు నడిచిన నాతో పాటు మీరు నడిచినారు మనమందరం నడిచినవి నడిచినది సాధించినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడింది ఎంతో మంది లక్షలాది కార్యకర్తల కష్టం ఇది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అందుకనే చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి మీరు మళ్ళీ ఏ మారుతారేమో ప్రజలు అనుకుంటున్నారు ఈ రోజున ఏ మారింటే ఇంత ఉత్సాహం మీకు కనపడుతుందా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడా డబ్బులిచ్చి పిలుచుకోలేదు డబ్బులిచ్చి పిలుచుకోలేదు లేదు ఏదో ఇస్తామని చెప్పి ఆశ చూపలేదు కేవలము చంద్రబాబు నాయుడు గారి పరిపాలనను చూసి కేవలం పార్టీ మీద ప్రేమతో నరేంద్ర మోడీ గారు చూపిస్తున్నటువంటి ఆపన్న హస్తానికి స్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారి పోరాట పడిమకు స్ఫూర్తిగా తరలి వచ్చినారు రైతాంగం ఈ రోజునని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పక్కనే కొంచెం బాధపడతా ఉంటాడు ఈ రోజు మన పెళ్లికి వచ్చినట్టున్నాడు అనంతపురానికి కదిరి అన్నదాత సుఖీబాబా ట్రాక్టర్ ర్యాలీ చూసైనా ఈ రోజున ఆయన కళ్ళు తెచ్చుకొని ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా రైతాంగం మన వెంటే ఇక్కడ మా పెద్దల పెద్దిరెడ్డి రెడ్డి గారు పోతున్నారంటే ఒకసారి చూడండి సార్ ఇక్కడ మీరు చాలా సార్లు రైల్వే గేట్ల దగ్గర తప్పించుకొని పోయింటారు ఇది ఊరు నడిబొడ్డి ఇది ఈ ఊరి నడిబొడ్డులో ఈ ర్యాలీని ఒకసారి చూసుకోమండ పెద్ద పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ర్యాలీ మొదలైందో దానికి రెట్టింపు ఉత్సాహము ఈ నడిబొడ్డుకు వచ్చే వరకు కొనసాగించినటువంటి మీ యొక్క స్ఫూర్తి మమ్మల్ని భవిష్యత్తులో కూడా నడిపిస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజున మండల పార్టీ కన్వీనర్లు కూడా ఒకసారి మనసిప్పి మాట్లాడితే మీరు ఎంత బలంగా పనిచేస్తారు ఎంత స్ఫూర్తితో పనిచేస్తారని దానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా భవిష్యత్తులో మన మధ్యన అనుబంధాలు కానీ బంధాలు కానీ దీనికంటే పదింతలు బలంగానే ఉంటాయి బలంగానే ముందుకు పోతాం బలంగానే ఈ ప్రాంత అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ రోజున ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినటువంటి ప్రతి ఒక్క మనిషికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై జై తెలుగుదేశం